Praise lord. దేవుని ప్రశస్తమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. లూకా సువార్త 15వ అధ్యాయము 20వ వచనము. వాడింకా దూరముగా ఉన్నప్పుడు తండ్రి వానిని చూచి కనికరపడి పరుగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను. ప్రియమైన వల్లరా, ఇక్కడ మనకి తప్పిపోయిన కుమారుని యొక్క తండ్రి కనపడుతున్నాడు. ఆ తండ్రి అతనిని చూశాడు, అంటే తన కుమారుని చూచి కనికరపడ్డాడు. మరి వెంటనే అతనిని ప్రియమైన వల్లరా ముద్దు పెట్టుకున్నాడండి. మనము జాగ్రత్తగా ఆలకిస్తే ఈ కుమారుడు తండ్రి ప్రేమను విడిచిపెట్టేశాడు, అలాగే తండ్రిని వదులుకున్నాడు, ఆస్తిని తీసుకువెళ్ళిపోయాడు, ఎంతగానో దుర్వ్యాపారాలకి గురైపోయి మరి సర్వము తను పోగొట్టుకున్న తర్వాత తండ్రిని గుర్తు చేసుకుని మరలా తండ్రి యొద్దకు వస్తాడు. ప్రియమైన వల్లరా, మనము జాగ్రత్తగా ఆలకిస్తే తండ్రి అతనిని క్షమించాడండి, క్షమించాడు, కనికరపడ్డాడు. అంటే తండ్రిని కుమారుడు ప్రేమించకపోయినా కుమారుడు మాత్రము తండ్రిని ప్రేమించాడు. ఇక్కడ మనము జాగ్రత్తగా ఆలకిస్తే క్షమాపణ అనేది చాలా చాలా శక్తివంతమైనదండి. క్షమాపణ అనేది అందరూ కూడా క్షమించలేరు. నువ్వు ఆస్తిని పాడు చేశావు, ఇన్నాళ్ళు నాకు దూరం అయిపోయి ఉన్నావు, నేను నిన్నెందుకు క్షమించాలి అని చాలామంది ప్రియమైన వాళ్ళ కోపాన్నో పగనో ద్వేషాన్నో పెంచుకోవచ్చు. కానీ ఇతను మాత్రము కుమారుడు వెళ్ళిపోయినా ప్రేమే కలిగి ఉన్నాడండి. అందుకనే అతని యొక్క క్షమాపణ శక్తివంతమైనది అని చెప్తున్నాను. ఎంతో ప్రేమించాడు, ఎంతగానో క్షమించాడు ప్రియమైన వల్లరా. అలాగే నజరేయుడైన యేసుక్రీస్తు వారు కూడా మరి ఆనాడు ఇస్కరియోతు యూదాని ఏమీ అనలేదండి. అలాగే తనను కొట్టిన వారిని, తిట్టిన వారిని కూడా ఏమీ అనలేదు. తండ్రి వీరేం చేయుచున్నారో వీరు ఎరగరు గనక వీరిని క్షమించు, క్షమించాడు. అలాగే స్టెఫను కూడా ప్రియమైన వల్లరా తనను రాళ్లతో కొట్టి చంపుతున్న వారిని కూడా క్షమించాడు తప్ప ఏమీ అనలేదు. ఆనాడు దావీదు కూడా ప్రియమైన వల్లరా అబీగయీలును బట్టి నాబాలుని క్షమించగలిగి ఉన్నాడు. క్షమాపణ అనేది చాలా శక్తివంతమైనది. చాలామందికి దాని యొక్క విలువ తెలీదు. ఎంతో శక్తివంతమైనది. ఒక మనిషి మరొక మనిషిని క్షమించడం అనేది చాలా చాలా ఉన్నతమైనదండి, చాలా ప్రాముఖ్యమైనది, విశిష్టమైనది. కావున ఈ ఉదయకాలమందు మరి ప్రతి ఒక్కరూ కూడా దేవుడు మనల్ని క్షమిస్తున్నాడు. కారణము ఆయనకి మన మీద ఉన్న ప్రేమ. ఆ ప్రేమని మనం కూడా కలిగి ఉండాలండి. ఆయనకి వద్దకు వచ్చిన వారిని ఎన్నడూ కూడా ఆయన త్రోసివేయడు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.